కంపౌల్ మొ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నుండి జరుపుకుంటున్నటువంటి అనేక కార్యక్రమాలలో భాగంగా రేడో కరీంనగర్ జిల్లా కేంద్రంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి దీని రూపకల్పన రాష్ట్ర సాంస్కృతిక సంガル నుండి ఆదరణ పొంది అన్ని ఆధారం కూడా తెలంగాణ స్టేట్ యూనియన్ రాష్ట్ర తరపున యువజన తరపున అది ఈ రోజు మరి మనం ఇంటి పద్ధతి చెప్పినట్టుగా ఇరవై ఒక్క సంవత్సరాల క్రితము మరి ఆ సంవత్సరాలు మరి ఇరవై రెండు మాసాలు ఎంతో ఓపికతో ఎదురు చూసాం అనేక అనేకమైనటువంటి మందలాన్ని సమర్పించినా కూడా కడుపులో పెట్టుకొని ఊళ్ళో పట్టుకొని మనం ఎంతో ఓపికతోటి ఇంతవరకు ఎదుగుతున్నాం మరి ఈ రోజు మరి ఉపాధ్యాయుల సంఘాలన్నీ కూడా ఐక్యంగా గేటు నుండి ఒక ఉద్యమ కార్యాచరణ చేపట్టినటువంటి సందర్భంలో కూడా సెప్టెంబర్ ఒకటి విద్రోహ సందర్భంగా ఈ రోజు మన ప్రారంభమైంది మరి చాలా ఉన్నటువంటి ప్రభుత్వం సెప్టెంబర్ రెండున్నర రేపు ఎక్కగా మరి రేపు మనం చేపట్టేటువంటి చర్చలు సఫలం కాకపోతే తప్పకుండా ఈ కార్యాచరణ ముందుకు కొనసాగుతుందని తెలియజేస్తూ మరి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యమంలో కూడా భాగస్వామి భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి డిజిఓస్ జిల్లా చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ